Welcome to DVSK Lectures. In today's lecture, we are going to discuss about Chaitanya Bharati Institute of Technology 2024 EAPCET cutoff ranks. So CBIT 2024 cut off ranks అయితే డిస్కస్ చేద్దామండి. అంటే ఏ కేటగిరీలో CBIT యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ కన్నా ఫస్ట్ టైం గా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So ఎవరికైనా కానీ ఇంజనీరింగ్ అడ్మిషన్ గైడెన్స్ కానీ కావాలనుకుంటే కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ తీసుకోవచ్చండి. దీనికోసం DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ కానివ్వండి, మీరు కానీ ఐఫోన్ కానీ వాడుతుంటే my institute app download చేసుకొని వన్ ఆఫ్ the కోర్సెస్లో కనుక రిజిస్టర్ అయితే ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా, అదేవిధంగా లైవ్ సెషన్స్ ద్వారా మీ యొక్క డిఫరెంట్ ర్యాంక్స్ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి మీకు గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్ వచ్చేసరికి జోసా are సీసాబ్ ఇది ఒక కోర్స్ అండి. అదేవిధంగా AP or Telangana state EAPCET or EAMCET కాలేజెస్లోకి A category or B category admissions కోసం ఒక కోర్స్ అయితే ఉందండి. మీ యొక్క ర్యాంక్స్ని బట్టి మీరు ఎక్కడ చేస్తారో క్లారిటీగా లేకపోతే సిల్వర్ ప్లాన్ తీసుకోవచ్చు అండి. It covers all counselings, which includes all counselings. అంటే జోసా కానివ్వండి, లేకపోతే EAPCET counsellings కానివ్వండి, లేకపోతే BITSAT or COMEDK or all private universities counselings కానివ్వండి, మొత్తం ఆల్ కౌన్సిలింగ్స్ అయితే కవర్ అవుతాయండి. సో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. CBIT 2024 cut off ranks అండి, ఏ category cut off ranks. So ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్ని కూడా స్లైడింగ్ తర్వాత అండి. సో జనరల్ గా మీకు ఎక్కడైనా కానీ కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే last round cut off ranks అయితే ఉంటాయి. బట్ ఇక్కడైతే మనము ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నవి ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అండి. సో ఇంటర్నల్ స్లైడింగ్ అంటే కనుక తెలియకపోతే దానికోసం నేను ఎంసెట్ కాలేజెస్ లో 5 టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ అని ఒక వీడియో అయితే చేశానండి. ఎవరైనా చూడకుండా ఉంటే ఈ వీడియో అయితే చూడండి. సో దీంట్లో మీకు ఎంసెట్ కాలేజీల్లో 5 రకాల అడ్మిషన్స్ ఏవి అనేది ఏదర్ తెలంగాణ ఎంసెట్ కాలేజెస్ కానివ్వండి, లేకపోతే ఏపీ EAPCET కాలేజెస్లోకి 5 టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ గురించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. లాస్ట్ రౌండ్ తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ జరుగుతుందండి. ఆ ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత ఉన్నటువంటి డిఫరెంట్ బ్రాంచెస్ యొక్క cut off ranks for all categories అయితే చూద్దామండి. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అని తీసుకున్నామంటే 2065 నుంచి 11,091 వరకు అయితే అడ్మిషన్స్ జరిగాయండి. అదే ఓసీ గర్ల్స్ అని తీసుకుంటే 3240 నుంచి 13,540 వరకు అయితే జరిగాయండి. అదే ఈడబ్ల్యూఎస్ కానీ తీసుకుంటే 6,327 నుంచి 15,932 వరకు అయితే జరిగాయండి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అని తీసుకుంటే బాయ్స్ 3041 వరకు వచ్చాయండి ఓసీ కేటగిరీ. గర్ల్స్ అయితే 3081 వరకు వచ్చాయండి. ఎస్సీ కేటగిరీ 18,872 వరకు వచ్చాయండి. గర్ల్స్ అయితే 19,088 వరకు అయితే వచ్చిందండి. సో మిగతావన్నీ కూడా మీరైతే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ట్రిపుల్ ఈ కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, సివిల్ కానివ్వండి. అదేవిధంగా మిగతా కేటగిరీస్ అయినటువంటి BCA, BCB, BCC, BCD, BCEకి అయితే మీరు కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ఈసీ కానివ్వండి, సిఎస్సి కానివ్వండి, ట్రిపుల్ ఈ కానివ్వండి, IT కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, సివిల్ కానివ్వండి.
So ఇక్కడ మిగతా బ్రాంచెస్ కానీ చూసామంటే CSC with specialization in artificial intelligence and machine learning, CSC with specialization in IoT, artificial intelligence and data science, chemical engineering, electronics engineering with specialization in VLSI design. OC category CSC with specialization in AIML కానీ తీసుకుంటే బాయ్స్ 3704 వరకు వచ్చిందండి, గర్ల్స్ అయితే 4079 వరకు వచ్చిందండి. అదేవిధంగా ఎస్సీ కేటగిరీ కానీ తీసుకున్నామంటే బాయ్స్ 13,960 వరకు వచ్చిందండి, గర్ల్స్ 16,831 వరకు వచ్చిందండి. ఎస్టీ కేటగిరీ గర్ల్స్ అయితే 22,433 వరకు వచ్చిందండి. ఈడబ్ల్యూఎస్ అయితే బాయ్స్ 3,757 వరకు వచ్చిందండి, గర్ల్స్ అయితే 3,709 వరకు అయితే వచ్చింది. సో మిగతా బ్రాంచెస్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. BCA, BCB, BCC, BCD, BCE categories యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్ ఈ 5 బ్రాంచెస్ అంటే CSC AIML, CSC IoT, AIDS, chemical engineering, electronics engineering with specialization in VLSI design. So ఇది కొత్తగా పెట్టారండి. సో చాలా మందికి electronics engineering with specialization in VLSI design అయితే తెలియదండి. సో ఇది కొత్త బ్రాంచ్ అని అయితే అనుకోబాకండి, ఇది చాలా ఇంపార్టెంట్ బ్రాంచ్. ఎందుకంటే దీంట్లో కమ్యూనికేషన్ బదులు విఎల్ఎస్ఐ డిజైన్ మీద ఉంటుంది. సో జనరల్ గా విఎల్ఎస్ఐ డిజైన్ అనేది ఎంటెక్ లో చేస్తుంటారండి. ఇప్పుడు బీటెక్ లోనే ఈ ప్రోగ్రామ్స్ అనేటివి వచ్చాయి. సో డెఫినెట్ గా తీసుకోదగినటువంటి one of the very good electronics branches అండి. ఇవన్నీ different cut off ranks after internal sliding in CBIT for the year 2024. So మరిన్ని వివరాలతోటి మనము ఫర్దర్ వీడియోస్ అయితే డిస్కస్ చేద్దామండి. I hope you have understood. Thank you.